Jagan ను హత్య చేయడానికి 200 మంది షార్ప్ షూటర్స్ రంగంలోకి దిగారా? ఇది నేను చెప్తున్న మాట కాదు, పోలీసులకు ఫిర్యాదు చేశారు తాజాగా గుంటూరు నుంచి ఒక Janasena నేత. ఇదంతా ఒక యూట్యూబ్ ఛానల్లో ప్రసారం అయిందట. అయితే సదరు యూట్యూబ్ ఛానల్ యాజమాన్యం కూడా మా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి అని చెప్పి వాళ్ళు చెప్పడం, ప్రస్తుతం వాళ్ళని కూడా పోలీసులు అదుపులో తీసుకున్నారు. వాళ్ళ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటి అని కూడా ఇవ్వాలని కోరారట. అయితే ఇక్కడ కీలకమైన అంశాలు అయితే వెలుగు చూస్తున్నాయి. ఇందులో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి హత్యకు అమెరికా నుంచి 200 మంది షార్ప్ షూటర్స్ రంగంలోకి దిగారట. దీని మీద మా దగ్గర పక్కా ఆధారాలు ఉన్నాయి అంటూ అంతకుముందు Jagan లక్ష్యంగా కర్ణాటక అలాగే హర్యానా నుంచి కూడా 2 ముఠాలు దించింది వాళ్లేనంట. ఇప్పుడు షార్ప్ షూటర్స్ని రప్పించారట. ఇది ఒక యూట్యూబ్ ఛానల్లో ప్రసారమైంది. Jagan తో పాటు తమిళనాడు సీఎం స్టాలిన్, అలాగే కేంద్ర మంత్రి సురేష్ గోపి, Jagan తో పాటు అలాగే కోయంబత్తూరుకు చెందిన ప్రముఖ కాంగ్రెస్ నాయకుడు కూడా ముప్పుంది అనేది వీళ్ళు తెలిపారంట. ఆపరేషన్ సింధూర్ తర్వాత దక్షిణ భారతదేశంలో అల్లకల్లోలం సృష్టించేందుకు పాకిస్తాన్ కొంతమందిని టార్గెట్ చేసింది. ఈ కథనం మీద గుంటూరుకు చెందిన Janasena నేత ఎర్రంశెట్టి హరినాథ్ ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసులు అయితే కేసు నమోదు చేశారు. సంబంధిత ఛానల్ యాజమాన్యానికి అలాగే ఆ యాంకర్ కూడా నోటీసులు ఇచ్చి వారి వద్ద ఉన్న ఆధారాలు ఇవ్వాలి అనేది అయితే పోలీసులు కోరారట. ఇది కనుక నిజమైతే చాలా సీరియస్గానే ఉంటుంది వ్యవహారం. మరి నిజంగా అమెరికా నుంచి 200 మంది షార్ప్ షూటర్స్ని పాకిస్తాన్కి సంబంధించిన వాళ్ళు ఇక్కడ దక్షిణ భారతదేశంలో రంగంలోకి దింపడం ఏంటి అనేది మరి ఆధారాలు కనుక పట్టుకుంటారా, లేదంటే ఇది ఒక స్పెక్యులేషన్ వార్తగా, ఫేక్ వార్తగా డిసైడ్ అయితే కనుక వాళ్ళ మీద కేసులు పెడతారా ఏంటనేది చూడాలి.